Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యంలోనికి వెళ్ళే ముందుగా. మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను మేము ధ్యానించుండగా నీ సత్యముతో నీ మాటతో మమ్మల్ని అందరినీ నాయన సరిచేసి, నాయన నీ మార్గాలలో నాయన ప్రభా మీరే మమ్మల్ని అందరినీ నడిపించమని, మేము తెలిసి తెలియక చేసిన పాపములను క్షమించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, చాలామంది కొన్ని డినామినేషన్లో కావచ్చు, కొన్ని కొన్ని సంఘాల్లో ఒక పెద్ద డిబేట్గానే జరుగుతుందండి. ఇది ఏంటి అంటే, తెల్లని వస్త్రములే ధరించుకుని వాక్యం బోధించాలి, తెల్లని వస్త్రాలే ఎల్లప్పుడూ వేసుకోవాలి అని కొన్ని చర్చలు జరుగుతున్నాయి, కొన్ని డిబేట్లు జరుగుతున్నాయి. వాళ్ళు రైట్ అంటారు కొంతమంది, ఇది రాంగ్ అంటారు కొంతమంది. ఇలా ఒకరినొకరు వారిని ప్రూవ్ చేసుకోవడానికి చూస్తూ ఉంటారు. నిజానికి తెల్లని వస్త్రములు ధరించుకోండి అనే దానికి ఒక అర్థం ఏమొస్తుందంటే, తెల్లని వస్త్రము అనేదానికి సూచించేది పవిత్రతను చూపిస్తుంది, మరియు విజయాన్ని చూపిస్తుంది, నీతి క్రియలను సూచిస్తుంది. బైబిల్ ప్రకారంగా చూసినట్లయితే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏంటంటే, జయించువాడు అలాగున తెల్లని వస్త్రము ధరించుకునునని. జయించువానికి ఇచ్చేది తెల్లని వస్త్రము, విజయానికి సూచనగా కనబడుతుంది. ఇక్కడ మనం బైబిల్ ప్రకారం తెల్లని వస్త్రము అంటే నీతి వస్త్రములు, తెల్లని వస్త్రాలని చూపిస్తుంది. నీతి వస్త్రములు, నీతి క్రియల్లో నడవాలని. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం 13-14లో వీరందరూ తమ వస్త్రములను గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని తెల్లగా చేసుకును అనే మాట మనం చూసినట్లయితే ఇక్కడ ప్యూరిటీ కనబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి పాపములు, చీకటిలో ఉన్నటువంటి వారి జీవితములు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తములో కడుక్కొని తెల్లనిగా చేసుకోవాలంటే నీతిగా మారాలి, నీతి క్రియలలో జీవించాలి అనే దాన్ని సూచిస్తుంది. అలాగే ప్రసంగి భక్తుడు అంటాడు, సొలొమోను మాట్లాడుతున్న మాట ప్రకారంగా 9వ అధ్యాయం 8వ వచనంలో, ఎల్లప్పుడూ తెల్లని వస్త్రము ధరించుకునుము, నీ తలకు నూనె తక్కువ చేయొద్దు అంటాడు. ఇక్కడ మాట్లాడిన మాటల ప్రకారంగా మనం చూసినట్లయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్లో మాట్లాడిన మాటలన్నీ కూడా దేవుని మాటలు కావు. కొన్ని మనుషుల మాటలు ఉన్నాయి, కొన్ని దేవుని మాటలు ఉన్నాయి, కొన్ని అపవాది మాటలు ఉన్నాయి. వారి వారి మాటలను బట్టి మాట్లాడే ప్రతిదాన్ని కూడా మనం ఇది దేవుని మాటగానే తీసుకోక్కర్లేదు. ఇక్కడ సొలొమోను చెప్పిన మాట కొట్టేయాలంటే సొలొమోను మాటను కూడా కొట్టివేయాలని ఏమీ కూడా లేదు.
అయితే ఇక్కడ చెప్పిన మాట, ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకోండి. ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించుకోవటం వల్ల వచ్చే మేలు ఏంటిది అనేది మనం చూసినట్లయితే, సూర్యుడి నుంచి వచ్చే ఆ వేడిని ఈ వస్త్రాలు ఏం చేస్తాయంటే రిఫ్లెక్ట్ చేస్తే, వెనక్కి మరలా రిఫ్లెక్ట్ చేస్తే మనకు అంత వేడి అనిపించదు. అదే నల్లని వస్త్రాలు ధరించుకుంటే ఏమైపోద్ది, మన ఒళ్ళంతా చెమట పట్టేసి ఉప్పు కట్టేసినట్టు షర్ట్ అంతా కూడా, ఆ డ్రెస్ అంతా కూడా కనబడుతుంటుంటది. అది తీసుకుంటుంది అనమాట. కాబట్టి తెల్లని వస్త్రాలు ఏంటంటే రిఫ్లెక్ట్ చేస్తుంది ఎండని, మరలా తిరిగి వెనక్కి రిఫ్లెక్ట్ చేస్తుంది. దానివల్ల మనకి అంత హాని ఉండదన్నమాట, కూల్గానే అనిపిస్తుంది. నిజానికి దేవుని యొక్క సముఖంలో దేవుని యొక్క దూతలు అందరూ కూడా డ్రెస్ ఏంటంటే ఫుల్ వైట్ అండ్ వైట్. ఆ వైట్ అండ్ వైట్ ప్రశస్త వస్త్రాలు ధరించుకున్న వాళ్ళు. వైట్ డ్రెస్ అంతా మేలుకే కానీ దానివల్ల ప్రాబ్లం ఏమీ లేదు. దానివల్ల ఎండ వల్ల మనకి ఉపయోగం ఉంటుంది. వైట్ డ్రెస్ వేసుకోవటం వల్ల మనం మనసుకి ప్రశాంతత. తెల్లని వస్త్రములు వేసుకోకుండా వాక్యం చెప్పకూడదని చెప్పిన వారి యొక్క మాటలు కూడా నేను విన్నాను. తెలుపు హృదయ శుద్ధిని సూచిస్తుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. అలాగని తెలుపు రంగు వేసుకున్న వారి యొక్క హృదయం అంతా కూడా శుద్ధిపరచబడిన వారా అంటే కాదు. తెల్లని వస్త్రం వేసుకుని అనేకమైన పాపం చేసిన వాళ్ళు లేరా? నల్లని వస్త్రములు వేసుకుని మంచి పనులు చేసిన వాళ్ళు లేరా? మనకి వస్త్రము కాదు ఇక్కడ ముఖ్యము, హృదయము. హృదయము ముఖ్యము, హృదయము ముఖ్యము. నువ్వు పైకి వేసుకున్న తెల్లని డ్రెస్ అయినా, నల్లని డ్రెస్ అయినా, బ్లూ డ్రెస్ అయినా, ఏ డ్రెస్ వేసుకున్నప్పటికీ కూడా నీ హృదయం అంతా కూడా నల్లగా ఉంటే నువ్వు వేసుకున్న పైకి కనబడే ఆ డ్రెస్ వల్ల ఏం ఉపయోగం లేదు కదా. హృదయము తెల్లగా ఉండాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. తెలిపేసుకున్నంత మాత్రాన బుద్ధి మారదు. బట్టల కన్నా ముందు మన హృదయ శుద్ధి ముఖ్యం. బట్టల కన్నా ముందు మన హృదయము మారాలి. తెలుపుగా మన హృదయాన్ని చేసుకోవాలి. అదే నిజమైన తెల్లని వస్త్రము. మన హృదయం మారటమే తెల్లని వస్త్రము. నిజానికి చూడండి, బైబిల్లో సంవత్సరానికి ఒకసారి యాజకుడు ప్రజలందరి నిమిత్తముగా అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళేటప్పుడు ఆయన వేసుకున్నది డ్రెస్ తెల్లని వస్త్రమేమి వేసుకోలేదు. ఆయన వేసుకున్న డ్రెస్ ఏంటంటే నీల ధూమ వర్ణము గల డ్రెస్ వేసుకున్నాడు. కలర్ అంటే అక్కడ నీలం ఉంది, అలాగే రెడ్ ఉంది, పర్పుల్ కలర్ ఈ డ్రెస్సులు వేసుకున్నారు. కానీ వైట్ డ్రెస్ ఏమి వేసుకోలేదు. వైట్ డ్రెస్ వేసుకుని వెళ్ళి అతి పరిశుద్ధ స్థలంలో ఆ ప్రజలందరి నిమిత్తంగా ఆ బలి పశువు యొక్క రక్తాన్ని ప్రోక్షించలేదు. అలాగనుకుంటే నిజానికి చూస్తే తెలుపు వేసుకున్న వాళ్ళు అందరూ పరిశుద్ధులే అంటే పరిశుద్ధులు కాదు.
రాజకీయ నాయకులు చూడండి, వాళ్ళందరూ white and white, pure white వేసుకుంటారు. మరి వాళ్ళందరూ పరిశుద్ధులైనా కాదు కదా. మనం డ్రెస్ని చూడొద్దు ఎప్పుడు కూడా, హృదయాన్ని చూడండి. అది పరిశుద్ధమైనది. అది హృదయ శుద్ధి తెల్లగా ఉంటే చాలు. పైకి కనిపించే వస్త్రము కాదు మనం చూడవలసింది. మన జీవితం ఎప్పుడు తెల్లని వస్త్రముగా, ప్యూర్గా, ప్యూరిటీగా, ఎవరికి ఎటువంటి హాని చేయకుండా ప్రతి ఒక్కరికి మేలు చేసేవారిగా, అందరినీ ప్రేమించేవారిగా, అందరి పట్ల గౌరవ ఘనతలు ఇచ్చేవానిగా మనం ఎప్పుడైతే ఉన్నామో అదే తెల్లని వస్త్రము. నువ్వు నల్లని తెల్లని వస్త్రం వేసుకొని ప్రతి ఒక్కరిని ద్వేషిస్తే దానివల్ల ఉపయోగం ఏముంది? ప్రయోజనం ఏమి లేదుగా. తెల్లని వస్త్రం వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా తప్పు లేదు. నువ్వు ఎలాంటి బట్టలు వేసుకున్నావా అనేది క్వశ్చన్ కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు ఎలాంటి హృదయాన్ని కలిగి ఉన్నావు అనే సత్యాన్ని మనం గుర్తెరగాలి. మనం తెల్లని వస్త్రాలు వేసుకుని పాపపు ఆలోచనలు, స్వార్థపు ఆలోచనలు, రెండు నాలుకలు గల హృదయము, కపటపు ఆలోచనలు ఉంటే అది దేవునికి అంగీకారము కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు ఎలాంటి బట్టలనే వేసుకో, నీ హృదయము తెల్లగా చేసుకో చాలంతే. అదే అసలైన సిసలైన నీతి వస్త్రము. ఆ వస్త్రాన్ని ఎప్పుడైతే ధరించుకున్నామో మనం అందరికీ మేలుకరంగానే మార్చబడతాం. ఈ మాటలు దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you.